రాష్ట్రంలో పేదలంతా జగన్ వైపు ఉన్నారని, ధనికులంతా మరోవైపు ఉన్నారని, జగన్ వైపు ఉన్న వారిదే విజయమని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఆయన ఇందుకూరుపేట మండలంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మూడు వందల మంది పేదలకు నవరత్నాల్లో భాగంగా ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
లక్ష్మి.
ఏ ఊరికి సంబంధించి పిలుస్తానో ఆ గ్రామ నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు డయాస్ మీద వచ్చిన. నెల్లూరు జిల్లాలో మొత్తం సేవా వజ్ర నలభై ఒక్క మంది వాలంటీర్స్కు, సేవా రత్న రెండు వందల ఇరవై ఐదు మందికి, సేవా మిత్ర పన్నెండు వేల ఐదు వందల పదిహేడు మందికి అక్షరాల నెల్లూరు జిల్లాలో పంతొమ్మిది కోట్ల అరవై నాలుగు లక్షల నగదు బహుమతిగా ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గంలో ఐదుగురు వాలంటీర్స్కు సేవా వజ్ర, ఇరవై ఐదు మంది వాలంటీర్స్కు సేవా రత్న, ఏడాది పాటు ఎటువంటి ఫిర్యాదులు లేకుండా పనిచేసిన వెయ్యిన్ని ఏడు వందల నలభై నాలుగు మంది వాలంటీర్స్కు సేవా మిత్ర అవార్డులు ఇచ్చాం. ముగ్గురు వాలంటీర్స్కు సేవారత్న, మూడు వందల ఎనభై ఎనిమిది మంది వాలంటీర్లకు సేవామిత్ర ప్రదానం చేయడం గర్వంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటీర్స్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ రెండు కళ్ళు. వాలంటీర్స్ వ్యవస్థను ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కూడా చూసి ఆయా రాష్ట్రాల్లో కూడా ఈ వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకురావాలనే ప్రయత్నాలు మొదలయ్యాయి. వాలంటీర్స్ అందరూ కూడా చిన్న బిడ్డలు, బాయ్స్ కానీ ఆడపిల్లలు కానీ. ఐదు వేలు జీతం. ఈ ఐదు వేలు జీతం కోసం వాళ్ళు పనిచేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి బాధ్యతలను వమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సేవ చేయమని చెప్పి వాలంటీర్ పోస్ట్ ఇచ్చినాడని చెప్పి మనస్ఫూర్తిగా ప్రజల కోసం సేవ చేస్తున్నారు వాలంటీర్స్. తెలుగుదేశం ప్రభుత్వంలో చూశారు, జన్మభూమి కమిటీలు పెట్టి లోను కావాలన్నా, ఇళ్ల స్థలం కావాలన్నా, ఇళ్ళు కావాలన్నా లంచాలు అడిగేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితులు లేవు. పెన్షన్ తీసుకోవాలంటే ఆఫీసుల చుట్టూ తిరగాలి, మంచినీళ్ళు కూడా ఇవ్వరు. ఉదయం వెళితే సాయంత్రం దాకా కూర్చొని పెట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు పెన్షన్ ఇచ్చి పంపించేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. నాలుగున్నరకే వాలంటీర్స్ ఇళ్లకు వెళ్ళి అవ్వాతాతలకి పెన్షన్ ఇస్తున్నారు, వితంతువులకు పెన్షన్లు ఇస్తున్నారు, వికలాంగులకు పెన్షన్లు ఇస్తున్నారు, ఒంటరి మహిళలకు పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. వాలంటీర్ సేవలు అమోఘం. చాలామంది ముఖ్యమంత్రులను చూశారు మీరు. ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టి ఈ అసైన్మెంట్ భూములు కానీ ట్వంటీ టూ ఏ కింద తొలగించి చుక్కల భూములు కానీ ఏవి కూడా దృష్టి పెట్టలేదు. మన నియోజకవర్గంలో చుక్కల భూములకు సంబంధించి రెండు వేల ఏడు వందల యాభై మందికి పూర్తి హక్కులు కల్పించి వాళ్ళకు పత్రాలు అందజేశాం కోవూరు నియోజకవర్గంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ప్రజల మధ్య ఉంటూ సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు విజయవాడ నుంచి బటన్ నొక్కి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా నేరుగా మీ అకౌంట్లోకి వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చాలామంది ముఖ్యమంత్రులను చూశాం, ఎవరు కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. అది కూడా మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు డబ్బులు ఇవ్వమని, పథకాలకు పేర్లు పెట్టమని. ఆయనే ముప్పై మూడు పథకాలు పెట్టి అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకున్నారు. పెన్షన్ చెప్పాం, విడతల వారీగా మూడు వేలు ఇస్తాం అని చెప్పిన మాట ప్రకారం కూడా మొన్న జనవరి ఒకటవ తేదీ నుంచి మూడు వేలు మీకు ఇస్తున్నాం పెన్షన్ కూడా. ముఖ్యమంత్రిగా చేశాడు. ఈ రాష్ట్రంలో ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఎవరు కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి లేడు. ఇదిలా ఉంటే చంద్రబాబును మరలా ముఖ్యమంత్రిని చేయాలని yellow media, Andhrajyothi, Eenadu, A B N, E T V, T V five నడి బజారులో విలువలు వదిలేసి నృత్యం చేస్తూ ఉన్నాయి. కర్మ పాపం ఎవరిని కూడా విడిచిపెట్టదు. చంద్రబాబు చేసిన తప్పులకు శిక్ష అనుభవించక తప్పదు. ఇంకా పవన్ కళ్యాణ్, ఈయన ఐదుగురు భార్యలేనకి ఐదు పెళ్ళిళ్ళు చేసుకొని ఉన్నాడు. ఎవరు దొరక్క ఇప్పుడు చంద్రబాబును కూడా, చంద్రబాబు చేత కూడా తాలిబొట్టు కట్టించుకున్నాడు. ఆయనకి దత్తపుత్రుడుగా ఎలక్షన్స్లోకి వస్తున్నారు. నిన్నే చూశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించారు. పవన్ కళ్యాణ్ ఐదుగురిని ప్రకటించాడు. ఇరవై నాలుగు సీట్లు జనసేనకు, మూడు పార్లమెంటు స్థానాలకే ఒప్పుకున్నాడు. అంటే చంద్రబాబు నాయుడికి అమ్ముడు పోయినాడు. సూట్ కేసులు తీసుకొని చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయాలనే ప్రయత్నం పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు.
కాపుల గౌరవాన్ని చంద్రబాబు కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేశాడు పవన్ కళ్యాణ్. కాపులంటే చాలా గౌరవంగా, చాలా హుందాగా, ఎక్కువగా ఈస్టు వెస్ట్ ఆ పక్కంతా కూడా కాపులు చేస్తే చాలా మర్యాదగా, చాలా గౌరవంగా ఉంటారు వాళ్ళందరూ కూడా. ఉదాహరణకు ముద్రగడ పద్మనాభం గారు చాలా పెద్ద ఆయన, పెద్ద మనిషి. అలా చాలామంది కాపుల్లో ఉన్నారు గౌరవంగా బ్రతికే వాళ్ళు. వాళ్ళ ఆత్మ గౌరవాన్ని తీసుకొని పోయి ఈరోజు చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర పెట్టేసి సూట్ కేసులు తీసుకొని జనసేన కలిసి వస్తున్నారు. మళ్ళీ ఇంకో పార్టీ కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీని కూడా కలుపుకొని మూడు పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట. ఎంతమంది ఒక్కటైనా సింహం సింగల్గానే వస్తుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారి సింహం మనకు ఎవరితో పొత్తులు అవసరం లేదు ఆయనకి. పేద ప్రజలతోనే పొత్తు పెట్టుకున్నాడు. ఒకే ఒక్క మాట చెప్పాడు, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ విధంగా చెప్పలేదు. మా కుటుంబం కూడా పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉంది. మేము కూడా అటువంటి మాట ఎక్కడా కూడా వినలేదు ఏ రాజకీయ నాయకుడి దగ్గర కూడా. నేను మీకు మేలు చేసి ఉంటే, నా వల్ల మీరు లబ్ధి పొంది ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమన్న మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు విన్నారా? ఏ నాయకుడైనా ఆ విధంగా చెప్పాడా? నా వల్ల మీరు లబ్ధి పొందుంటే మీరు ఫ్యాను గుర్తుకు ఓటేయండి అని చెప్పాడు. చాలా గొప్ప విషయం. వయసులో చిన్నవాడైనా మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు.